Hi friends, welcome to my channel. Indian Air Force నుండి మనకు ఒక భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. పోస్టులు మొత్తం 3500 పోస్టులు ఇచ్చారు. అదేంటంటే ఎవరికి అంటే అన్మ్యారీడ్ ఎవరైతే బ్యాచిలర్స్ ఉన్నారో మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దానికి మీకు అర్హత ఏం కావాలి అంటే ఇంటర్మీడియట్ అండ్ డిప్లొమా ఉంటే సరిపోతుందండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే www.agnipath AGNIPATHVAYU agnipathvayu.cdac.in ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ అఫీషియల్ పోర్టల్. సో మనం ఇది ఎక్కడ చూసుకోవాలి అంటే ఇలా కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే ఇక్కడ ఆల్రెడీ వస్తుంది చూడండి, advertisement for Agniveer Vayu intake 1/2025 అని ఉంది కదా. దీని ఇక్కడ మనకి క్లిక్ here అనే ఆప్షన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. సో నోటిఫికేషన్ అయితే అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్ అయితే ఇలా ఓపెన్ అవుతుందండి. ఈ నోటిఫికేషన్ డీటెయిల్గా చూద్దాం ఫ్రెండ్స్. ఇదేంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేసే సంస్థ అండి. ఇండియన్ గవర్నమెంట్ ఎయిర్ ఫోర్స్ నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఓన్లీ అన్మ్యారీడ్ వాళ్ళే అప్లై చేసుకోవాలి, మేల్ అండ్ ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ డేట్స్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు చూడండి. జనవరి 17 నుండి ఫిబ్రవరి 6 వరకు అండి మనం అప్లై చేసుకోవాల్సింది ఆన్లైన్లో. ఆన్లైన్ ఎగ్జామ్ డేట్ కూడా మెన్షన్ చేశారు, అంటే ఫ్రమ్ 17th March అంటున్నారు. మార్చ్ ఆన్వర్డ్స్ అంటే 17th March నుండి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారండి. దీనికి రిలేటెడ్వి అప్లికేషన్స్ ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఇప్పుడు మనం వచ్చాము సేమ్ వెబ్సైట్ agnipathvayu.cdac.in ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళి మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలా ఉందో చూద్దామండి. దీనికి ఏజ్ ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ బ్లాక్ అనేది అంటే ఈ డేట్స్ మధ్యలో పుట్టిన వాళ్ళు అంటే 2004 నుండి 2007 జూలై వరకు ఈ మధ్యలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అర్హులు అని చెప్పి చెప్తున్నారనమాట. దీనికోసం ఏంటంటే దీనికి మ్యాక్సిమం మీకు 21 ఇయర్స్ ఉండాలండి. 21 ఇయర్స్ కంటే ఏజ్ ఎక్కువ ఉండకూడదు. దీని మ్యారీడ్ వాళ్ళు అండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా ఎలిజిబుల్ కారనమాట దీనికి. సో వాళ్ళకి కుదరదు అప్లై చేసుకోవడానికి. అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏం కావాలి అంటే సైన్స్ సబ్జెక్ట్స్ ఉన్న వాళ్ళు అంటే ఏంటంటే candidate should have passed intermediate or 10+2 or equivalent. అంటే మీకు ఇంటరు, డిప్లొమో, ఐటీఐ ఎవరైనా కూడా, అది కూడా మీకు ఏంటంటే mathematics, physics and English subjects అయితే ఉండాలి మీకు ఆ కోర్సులో. వాళ్ళు మాత్రమే అప్లికబుల్ అండి. వాళ్ళకి అది కూడా అందులో 50% మార్క్స్ అయితే అగ్రిగేట్ వచ్చి ఉండాలి.
అదేవిధంగా ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దానిలో 50% సపరేట్ ఇంగ్లీష్ సబ్జెక్ట్లో మాత్రం 50% రావాలి. అండ్ ఓవరాల్ అగ్రిగేట్లో కూడా 50% అయితే మార్క్స్ రావాలి మీకు. లేదు అంటే 3 year diploma course in engineering, diploma చేసిన వాళ్ళు ఉంటారు కదా ఇంజనీరింగ్లో, అది ఏ ఏ బ్రాంచెస్ అంటే mechanical, electrical, electronics, automobile, computer science, instrumentation technology, information technology. ఈ బ్రాంచెస్లో వాళ్ళు డిప్లొమా చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి మినిమం 50% మార్క్స్ అయితే అగ్రిగేట్ రావాలి. స్పెషల్గా ఇంగ్లీష్లో అయితే మళ్ళీ 50% మార్క్స్ కూడా వచ్చి ఉండాలి. ఒకవేళ మీకు ఈ డిప్లొమాలో ఇంగ్లీష్ సబ్జెక్టు లేకపోతే కనుక ఇంటర్మీడియట్ are matriculation, 10th కానీ ఇంటర్మీడియట్లో సబ్జెక్ట్ ఉంటుంది కదా ఇంగ్లీషు, అందులో మీకు 50% అయితే కంపల్సరీ రావాలన్నమాట. అది వాళ్ళు చెప్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసి లేదు అంటే మీరు 2 year vocational course with non vocational subjects అంటే ఏంటంటే ఫిజిక్స్ అండ్ మ్యాథమెటిక్స్ కంపల్సరీ ఉండాలి సబ్జెక్ట్స్. వొకేషనల్ కోర్స్ 2 ఇయర్స్ది మీరు చేసున్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దానిలో కూడా మీకు 50% అగ్రిగేట్ అయితే మార్క్స్ వచ్చి ఉండాలి. అదేవిధంగా ఇంగ్లీష్ అనే సబ్జెక్ట్లో కూడా మీకు 50% మార్క్స్ అయితే వచ్చి ఉండాలన్నమాట. ఒకవేళ మీకు ఆ కోర్సులో ఇంగ్లీష్ సబ్జెక్ట్ లేకపోతే మీరు ఇంటర్మీడియట్ ఆర్ మెట్రికులేషన్లో ఇంగ్లీష్ ఉంటుంది కదా, దానిలో 50% మార్క్స్ అయితే మీకు రావాలి. వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్తున్నారు దీనికి అప్లై చేసుకోవడానికి. అదర్ then science subjects అంటే ఇప్పుడు మీకు సైన్స్, మ్యాథ్స్ ఇవి ఉన్నాయి కదా, సైన్స్ సబ్జెక్ట్స్ లేకపోతే కనుక వాళ్ళు passed intermediate or 10+2 or equivalent examination, intermediate pass అయి ఉన్నా కూడా మీకు దానిలో సైన్స్ సబ్జెక్ట్స్ లేవనుకోండి, వాళ్ళకి ఏంటంటే ఇంగ్లీష్ ఉంటుంది కదా సబ్జెక్టు, ఆ ఇంగ్లీష్లో 50% మార్క్స్ అయితే వచ్చున్నా కూడా మీరు ఎలిజిబులే, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే pass 2 years vocational course, ఇప్పుడు వొకేషనల్ కోర్స్ 2 ఇయర్స్ ఉంటుంది కదా, అందులో చేసున్న వాళ్ళు కూడా మీరు 50% మార్క్స్ రావాలండి. ఒకవేళ మీకు అందులో లేదంటే ఇంగ్లీషు ఇంటర్మీడియట్ కానీ మెట్రికులేషన్లో ఇంగ్లీష్ ఉంటే ఆ సబ్జెక్ట్లో 50% మార్క్స్ అయితే కంపల్సరీ రావాలి. మీకు ఓవరాల్గా చూసుకుంటే ఇంగ్లీష్ అనే సబ్జెక్ట్లో 50% కంపల్సరీ రావాలండి ఎవరైనా సరే. అదన్నమాట వీళ్ళకి కావాల్సిన qualification. Next mandatory medical standards. మనకి ఇవి అయిపోయిన తర్వాత మెడికల్ స్టాండర్డ్స్ అయితే మెయింటైన్ చేయాలి. మెడికల్ స్టాండర్డ్స్ కొన్ని ఉన్నాయండి, అవి మనము క్వాలిఫై అవ్వాలి. అదేంటంటే మేల్ క్యాండిడేట్స్ అంటే హైట్ వచ్చి 152.5 సెంటీమీటర్స్ ఉండాలి, ఫీమేల్ అయితే 152 సెంటీమీటర్స్ అయితే ఉండాలి హైట్. అలాగే వెయిట్ వచ్చి ప్రపోర్షనేట్గా ఉండాలి, హైట్కు తగ్గ వెయిట్ అంటారు కదా, అలా ఉండాలన్నమాట. ఈ విధంగా అయితే ఉండాలి ఫ్రెండ్స్. అండ్ మీకు హియరింగ్ ప్రాబ్లం ఏమి ఉండకూడదు, డెంటల్ ఇష్యూస్ ఏమీ ఉండకూడదు, అండ్ విజువల్ అంటే సైట్ కూడా అవన్నీ కూడా క్లియర్గా ఉండాలి, ఏం ప్రాబ్లమ్స్ అయితే ఉండకూడదండి.
అండ్ మీకు ఇక్కడ కన్జంప్షన్ ఆఫ్ ఆల్కహాల్ కానీ డ్రగ్స్ కానీ వీళ్ళైతే ఎలిజిబుల్ కాదనమాట. అలాగే బాడీ టాటూలు అలాంటివి ఏమీ వేయించుకోకూడదండి. దీనికి చాలా స్ట్రిక్ట్గా అయితే ఫాలో అవుతారు వాళ్ళు. Agniveer Vayu will be enrolled in the Indian Air Force under Air Force Act 1950 అంటున్నారు. For a period of 4 years. ఇది 4 ఇయర్స్ అయితే మనం కంపల్సరీ వర్క్ చేయాలి వీళ్ళకి. అదేవిధంగా training, Agniveer Vayu will be imparted military training based on Indian Air Force requirements అనమాట. మిలిటరీ ట్రైనింగ్ కూడా పంపిస్తారండి. అదేవిధంగా లీవ్స్ అనేది ఎలా ఉంటుందో చూద్దాము. వీళ్ళకి annual leaves 30 days per year ఉంటాయి యాన్యువల్ మీకు. And sick leaves based on medical advice by competent medical authority, అంటే మీకు చెకప్ చేసిన తర్వాత వీళ్ళకి లీవ్ అవసరం అనిపిస్తే అప్పుడు మాత్రమే లీవ్ ఇస్తారు. అండ్ మీకేంటంటే ఇక్కడ మెడికల్ బెనిఫిట్స్, లీవ్స్ అన్నీ ఉంటాయి. ఈ ట్రైనింగ్ పీరియడ్లో మనకి medical facilities at service hospitals as well as CST provisions వీళ్ళే ఇప్పిస్తారనమాట. మనకి ఏదన్నా ప్రాబ్లం అయితే కనుక మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ వీళ్ళు కల్పిస్తారనమాట. అదేవిధంగా pay allowance and allied benefits ఇవేంటో చూద్దాము. పే ఎలా ఉంటుందంటే వీళ్ళకి మనకి Agniveer package 30,000 per month ఉంటుందండి, విత్ ఫిక్స్డ్ ఇయర్లీ ఇంక్రిమెంట్, అంటే ఇయర్లీ ఇంత అని చెప్పి ఇంక్రిమెంట్ ఉంటుందన్నమాట. అది కాకుండా మనకి బెనిఫిట్స్ అయితే ఇస్తారు, ట్రావెల్ అలవెన్సెస్ ఇస్తారు, and ration, clothing, accommodation and leave travel concession ఇవన్నీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట వాళ్ళ రూల్ ప్రకారం. అదేవిధంగా Agniveer Vayu will be given one time Seva Nidhi package, అంటే వీళ్ళకి శాలరీ డీటెయిల్స్ ఎలా ఉంటాయంటే, ఎలా పే చేస్తారంటే ఫస్ట్ ఇయర్ వచ్చేసి మనకి 30,000 పర్ మంత్ అండి. సెకండ్ ఇయర్ వచ్చేసి 33,000, third year 36,500, fourth year 40,000. ఈ విధంగా అయితే పే చేస్తారు 4 ఇయర్స్కి. 4 ఇయర్స్ పీరియడ్ కాబట్టి 4 ఇయర్స్కి ఇలా పే చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి 70% మాత్రమే చేతికి వస్తుందంట. మిగిలింది ఏం చేస్తారంటే వాళ్ళు contribution to Agniveer's corpus fund అంటే 30%, అంటే 9,000. ఇప్పుడు 30,000కి మీకు 21,000 చేతికి వస్తుంది. 9,000 వాళ్ళు కార్పస్ ఫండ్ కింద పెడతారు. అండ్ కాంట్రిబ్యూషన్ ఆఫ్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేది 9,000 మళ్ళీ. ఇప్పుడు ఈ రెండు కలుపుకొని మీకు ఈ 4 ఇయర్స్ అయిన తర్వాత మనకి వచ్చేది ఏంటంటే 10 lakhs అది ఇస్తారనమాట. వీళ్ళు ఎవరైతే ఆ 4 ఇయర్స్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారో వాళ్ళకి మాత్రము రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి మాత్రం 10 lakhs ఇది కట్ చేసింది వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చేది, రెండు కలుపుకొని అంతా కలిపి 4 ఇయర్స్కి 10 lakhs, 10.04 lakhs అయితే రిలీజ్ చేస్తారు అప్పుడు. ఈ విధంగా అయితే ఉంటుందండి. అండ్ ఇన్సూరెన్స్ ఇస్తారు, డెత్ అండ్ డిజబిలిటీ కాంపెన్సేషన్ ఉంటుంది. అదేవిధంగా మనకి అగ్నివీర్ స్కిల్ సర్టిఫికేట్ ఇస్తారు. మనం 4 ఇయర్స్ ఉన్నందుకు ఆ పీరియడ్కి ఎంగేజ్మెంట్ పీరియడ్ ఉంది కదా, దానికి స్కిల్ సెట్ సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేస్తారని ఉంది. అండ్ మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే, సీక్వెన్స్ ఆఫ్ ఎగ్జామినేషన్స్. దీనికి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే ఆన్లైన్ టెస్ట్ కండక్ట్ చేస్తారండి. ఫేజ్ 1 మనకి ఆ ఫేజ్ 1లోనే ఎగ్జామ్స్ ఎలా కండక్ట్ చేస్తారంటే చూద్దాము. ఫస్ట్ ఏ వచ్చేసి సైన్స్ సబ్జెక్ట్స్ ఉన్న వాళ్ళకి total duration online test 60 minutes అంట. 60 మినిట్స్ కండక్ట్ చేస్తారంట. దానిలో కూడా మీకు ఏంటంటే ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ అండ్ ఇంగ్లీషు, అదేంటి 12th class standard CBSE సిలబస్లో ఇస్తారనమాట exam. Next other than science subject, science కాకుండా వేరే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఏంటంటే ఆన్లైన్ టెస్ట్ 45 మినిట్స్ కండక్ట్ చేస్తారు. వాళ్ళకి ఏంటంటే ఇంగ్లీషే, ఓన్లీ ఇంగ్లీషే. అది కూడా 10th class 10+2 అంటే 12th class CBSE సిలబస్లోనే. అది ఏంటంటే రీజనింగ్ అండ్ జనరల్ అవేర్నెస్, ఈ టాపిక్స్లో అయితే మీకు 45 మినిట్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అదేవిధంగా science subjects and other than science subjects రెండు ఉన్న వాళ్ళకి అంటే మీకు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఆప్షన్స్ వస్తాయండి. అప్పుడు మీరు ఇది సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు total duration of test 85 minutes test పెడతారు. తర్వాత అది కూడా ఏంటంటే మీకు physics, mathematics and English as per 12th class CBSE syllabus అనమాట. అండ్ రీజనింగ్ కూడా ఉంటుంది. మీకు రెండు సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి మీకు ఈ topics and reasoning and general awareness ఇవి కూడా ఉంటాయి అన్నమాట. అన్నీ కలిపి మీకు 85 మినిట్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు దీనికి. ఈ విధంగా ఫస్ట్ ఫేజ్ అయితే ఉంటుందండి. మార్కింగ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే ఆన్లైన్కి 1 mark for every correct answer, అంటే ఈచ్ క్వశ్చన్కి ఒక మార్క్ అంట. అదేవిధంగా రాంగ్ ఆన్సర్ పెడితే మాత్రం 0.25 మార్క్ కట్ చేస్తారనమాట. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే దీనికి 550 రూపీస్ అండి, plus GST to be paid online. ఇది GST కూడా విత్ GST pay చేయాలన్నమాట మనం ఆన్లైన్లో. మీకు ఫేజ్ 1లో రిటన్ టెస్ట్లో క్వాలిఫై అయిన వాళ్ళు ఫేజ్ 2కి ఉంటుందంటే ఫిజికల్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. తర్వాత ఫేజ్ 3కి మీకు మెడికల్ టెస్ట్లు ఉంటాయని అవన్నీ కూడా క్వాలిఫై అవ్వాలి. సెలక్షన్ ప్రొసీజర్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.